For the noise you're creating. Uh, thank you so much, Vignesh Garu. And now uh, requesting uh, Kalabhairava Garu to speak few words about Euphoria.
Hello భయ్యా, బాగున్నారా అందరూ? సూపర్. ఇప్పుడే పాట విన్నారు మీరు, రెండు సార్లు విన్నారు. Yes yes of course of course భయ్యా, ఆఫ్ కోర్స్. ఇప్పుడు మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత ఆర్ వెళ్తూ వెళ్తూ దారిలో ఒకసారి కార్ స్పీకర్స్లో కూడా పెట్టేసుకోండి, ఓ పని అయిపోద్ది. నాలుగు నిమిషాలు, అది డెఫినెట్గా నచ్చుద్ది మీకు, అందుకే నా కాన్ఫిడెన్స్తో చెప్తున్నా. అండ్ ఒకే ఒక క్వశ్చన్, అంటే మా టీం అందరి గురించి నాకు చాలా చాలా మాట్లాడాలనుందండి, ఈ సాంగ్ గురించి, సినిమా గురించి. ఈ సినిమా అయితే ఇప్పటిదాకా మీరు చూసిన సినిమాలాగా ఉండదు. It's a very very different cinema. నేను కూడా చాలా డిఫరెంట్గా చేయడానికి ట్రై చేశాను. అది నిజంగా నేను ట్రై చేసినట్టు ఉందో లేదో మీరే చూసి చెప్పండి. లేదు మామూలుగానే ఉందన్నా సరే ఓకే, అలా యాక్సెప్ట్. ఒకే ఒక క్వశ్చన్ అడుగుదా అనుకున్నాను. ఈ పాట మీకు నచ్చితే, ఒకవేళ రెండు సార్లు విన్నారు కదా, మీకు నచ్చినట్లయితే నేను ఒకటి అంటాను, అది రిపీట్ చేయండి అంతే. ఓ అంతే నచ్చిందా? ఇంకొంచెం ఎక్కువ నచ్చింది అనుకున్నాను పాట. Thank you, thank you so much. Listen to the song again and again and again. You love the song, you love all the songs, you love the movie, you love, you will love everything we're going to release from the movie. Thank you so much.
Sir sir ఇప్పుడు జస్ట్ మీరు ఊ అంటేనే అంత రెస్పాన్స్ వచ్చింది. అదే ఒక పాట పాడారు అనుకోండి, మీరు అడుగుతున్నారు కదా, ఏది అడగండి. ఆ, ఒక్క పాట మా అందరికి.
మీ అందరి కోసం నేను పాడిన పాటల్లో మీలో చాలామందికి ఫేవరెట్ సాంగ్.
Fly high.
చాలా చాలా thanks అండి, మీరు ఎప్పటి నుంచో నన్ను ఆదరి ఆదరిస్తున్నారు. మీకోసం ఒక్క లైన్ పాడతాను. గుండెనే గొంతు చేసి పాడతాంది రార పెనివిటి, గుండెనే గొంతు చేసి పాడతాంది రార పెనివిటి. Thank you guys, love you all so much, love you all, love you.
Thank you so much sir. And అలానే ఫ్లై హై కూడా మీ పాటలో వినాలనుకుంటున్నాం మీ వాయిస్తో ఈ occasion. Okay, just say fly high sir, will happy.
Fly high, fire, get high, wild day. Thank you guys, thank you.
ఓ ఏది ఇప్పుడు అరవండి రా అబ్బాయిలు, అసలు ఎంత హైప్ ఇచ్చారు సార్ మీ వాయిస్తో. Thank you so much.